బుద్ధుందా నీకు?
మాకు లేదు.
అసలు కార్తీక్ కాల్ కోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? తనని కన్విన్స్ చేయడానికి ఎంత కష్టపడుతున్నానో తెలుసా?
ఎందుకు కన్విన్స్ చేయటం? వాడు కాకపోతే ఇంకోడు. అయినా పెళ్లి చేసుకుని ఆడవడానికి ఎంతమంది లేరు?
ఒకరికి మాట ఇస్తే ఆ మాటకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నామో అని దాన్ని బట్టి మన క్యారెక్టర్ డిసైడ్ అవుతుంది. లేకపోతే గాలికి ఎగిరేలా పెంచలేదు మా నాన్న నన్ను. అసలు మా నాన్న ఒకసారి మాట ఇస్తే ఆ మాటకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో తెలుసా?
నాకు మాట ఇస్తావా?
ఏంటి?
ఈ మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడనని మాట ఇస్తావా? ఓయ్, వాడికి ఇంకా మాటలు రావు. మాట అంట బాబోయ్.
As per the client's requirement, I have designed a lot of options. Maybe if you like any of them, we can take it forward. What do you think?
I understand, Subhadra.
Okay.
But I think you need some more experience and focus to handle this one. Don't worry. Just wait for your time.
It's okay.
తీస్తా నాగు. ఇంతలో ఇంత ఇంత ఆర్డర్లు ఇస్తున్నావు, మూసుకుని కూర్చో. అసలు ఏముందిరా బాక్స్లో? రే రే ఆపరా రే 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 ఖుషి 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 ఆగరా రే, ఆపురా రే.
ఈ డ్రెస్ లో చాలా బాగున్నావ్.
అసలు అలా ఎలా పడ్డావురా?
ఖుషిని చూసుకునే ప్రయత్నంలో నన్ను నేను చూసుకోవటం మర్చిపోయాను. కానీ దాని తర్వాత ఒకటి చూశానమ్మా.
ఏం చూసావురా? ఏమైంది?
అది ఖుషి బానే ఉన్నాడని చూశాను అంతే. ఏరా
ఓ ఒరే నాయనా, నువ్వు అసలు ఏ పని చేయక, నీకు హెల్ప్కి ఒక మనిషిని పంపిస్తాను.
ఎవణ్ణి?
మన రాములురా.
ఈ ఒక్క స్పూనే.
వాణ్ణా?
అవును వాడినే.
రాములా? తనెవరు?
ఈ తెల్లోళ్ళు ఇంత తెల్లగా ఉన్నారు?
రాములు మీరేనా?
నేనే.
సుభద్ర.
రోలెక్స్ రాములు.
రోలెక్స్ అంటే?
నా Instagram handle madam. Hi friends, నేను Rolex in real London, not చెంబు పెట్టుకెళ్ళే లండన్. మీకు కనిపించే ఈ భూచక్రాలు, బోట్లు, బిల్డింగ్లు అన్నీ తెల్లోళ్ళు మన దగ్గర డబ్బులు దొబ్బేసి కట్టేసినవే. Keep following for more updates friends. జై హింద్ ఫ్రెండ్స్.
కొట్టు కొట్టు. Khushi, come on, you can do it.
Subhadra madam, మీకోసం మీ favourites prawn pickle మరియు పూతరేకులు.
Khushi, yes.
ఇది నా ఫేవరెట్ అని మీకెలా తెలుసు?
హలో హలో మాస్టారు,
నేను మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నాను మేడం.
thank you అండి.
You're welcome madam.
Hello, అది మా అమ్మ నా కోసం పంపించింది.
సార్ సార్ ఏంటి సార్ ఎలా అయిపోయారు? దేవుడు దుర్మార్గుడు సార్ అసలు. చి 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 చి.
ఎందుకు? నేను లండన్ వచ్చేలా చేసినందుక?
సార్ మీరేం భయపడకండి సార్, బాబుని చూసుకోవడానికి మీరున్నారు, మిమ్మల్ని చూసుకోవడానికి నేనున్నాను,
మరి నేను చూసుకోవడానికి వాళ్ళెవరు?
నా వ్యూవర్స్ ఉన్నారు, Living legends. Sir ఒక్క నిమిషం. హాయ్ ఫ్రెండ్స్, సో ఇందాక చెప్పినట్టు నేను యూకే వచ్చేసాను. ఈయన నా సెకండ్ బాస్ విక్రమ్ గారు. ఆయన అవతారం చూసి మీరేం జాలి పడకండి, ఎందుకంటే ఆయన చూసుకోవడానికి నేను వచ్చాను. సార్ విక్రమ్ సార్ ఒకసారి హాయ్ చెప్పండి సార్ ప్లీజ్ సార్.
ఇవి జాగ్రత్తగా పైన పెట్టేయండి. ఖుషి,
ఇవేంటి మేడం ఇంత బరువు ఉన్నాయి?
అసలు ఏముందిరా బాక్స్లో?
అవన్నీ నీకెందుకు, చెప్పింది చే.
ఏంటది? ఇంట్రెస్టింగ్.
బా ఇల్లు అదిరిపోయిందిగా మేడం. మీరు ఖాళీగా ఉన్నప్పుడు చెప్పండి మేడం, ఒక హోమ్ టూర్ వీడియో ప్లాన్ చేద్దాం.
హే, చూసుకోవాలి కదా.
క్యాచ్ it. అంటే నాకు జిమ్కి వెళ్ళే హ్యాబిట్ లేదు మేడం, అందుకే వెయిట్స్ హ్యాండిల్ చేయలేకపోయాను, సారీ.
ఏంటవి?
Court notice.
Court నోటీసా?
అనురాగ్ రెస్టారెంట్ కోసం లోన్ తీసుకున్నాడు. అది పేబ్యాక్ చేయకపోతే ఇల్లు అండ్ రెస్టారెంట్ టేక్ ఓవర్ చేస్తారని రాసుంది.
I think it's time for some champagne. రెస్టారెంట్కి వెళ్ళే టైం వచ్చిందని చెప్తున్నా.
నీ చెయ్యి
ఇప్పుడే సెట్ అయింది. ఇది మాత్రం నిజమే. అబ్బా
ఓహో
సార్.
Yeah, welcome. మర్చిపోకుండా వచ్చినందుకు thank you.
Actually మర్చిపోయాము, బట్ ఈ పేపర్స్ గుర్తు చేశాయి.
అయ్యో, ఏమైంది?
కాల్ జారా. నిజంగానేగా?
కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తూనే ఉన్నాను మీ ఫ్రెండ్కి. ఇంత లోన్ ఎందుకు, మనమే చూసుకుందామని. అయినా వినలేదు. లోన్ ఏమో పే చేయలేకపోయాడు. 6 నెలలుగా ఇలా మూతపడి ఉంది. ఇప్పుడు దాని గురించేగా ఈ నోటీసులు.
లోన్ కోసం ఇల్లు కూడా మార్ట్గేజ్ చేశాడు కదా. నాకు తెలిసి ఆ పిల్లోడికి మిగిలింది ఆ ఇల్లు ఒకటే కదా.
స్పైడర్ మ్యాన్ దీనివల్లే పుట్టాడు నాన్న.
Tragic, feel really bad. How about అనురాగ్కి రావాల్సిన షేర్ అంతా నా పేరు మీదకి రాసేస్తే కొంచెం కష్టమైనా సరే ఆ లోన్ అమౌంట్ నేను చూసుకుంటాను. అప్పుడు ఇల్లు సేఫ్గా ఉంటుంది, కనీసం ఆ పిల్లోడికి అదైనా మిగులుతుంది.
Will think about it.
Cheers.
నాకెందుకో వాడు కరెక్ట్ కాదనిపిస్తుంది. నీకేం డౌట్ రాలేదా?
నాకు ఫస్ట్ డేనే డౌట్ వచ్చింది. ఆడు ఆకాశాన్ని చూసి చియర్స్ కొట్టాడు. తేడా, ఖచ్చితంగా తేడా.
అది కాదు, వాడికి రెస్టారెంట్ కావాలి. అందుకే ఈ లాస్ అని, లోన్ అని ఇవన్నీ చెప్పి మనల్ని టెన్షన్ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు.
అబ్ క్యా కరే?
యాక్చువల్గా కొంచెం రీడిజైన్ చేసి కొత్త మార్కెటింగ్ ప్లాన్ వేస్తే చాలా బాగుంటుందనిపిస్తుంది.
పర్ఫెక్ట్, సూపర్ చేసే.
ఏంటి చేసేది?
అరే ఇంత పర్ఫెక్ట్ ప్లాన్ చెప్పినప్పుడు నీకన్నా బాగా ఎవరు ఎగ్జిక్యూట్ చేయగలరు? Only you.
ఇప్పుడు నేను రెడీగా లేను చేయడానికి.
ఇంకెప్పుడు రెడీగా ఉంటావు? ముహూర్తం పెట్టాలా? మన కోసం ఏది రెడీగా ఉండదు, మనమే అన్నిటికీ రెడీగా ఉండాలి. అబ్బా విక్కీ సూపర్ రా, నువ్వు సూపర్ రా.
ఇవే తగ్గించుకుంటే బెటర్.
హలో, పైగా ఆ డెసిషన్ తీసుకోవాల్సింది నువ్వో నేనో కాదు,
మరి ఇంకెవరు?
బాస్,
సార్ పిలిచారా?
The big బాస్.
తీసుకోండి, వెచ్చగా ఉంటుంది.
నీకు 2 ఆప్షన్స్ ఇస్తాను. ఈఎల్ పట్టుకుంటే సుభద్రకు లైఫ్ ఇద్దాం, ఈఎల్ పట్టుకుంటే జోసెఫ్ గార్డ్కి రెస్టారెంట్ రాసిద్దాం. You decide boss, ఏం పట్టుకుంటావు? ఏ కాళ్ళు వచ్చేసాయి, కాళ్ళు వచ్చేసాయి, కాళ్ళు వచ్చేసాయి.
ఒక్క నిమిషం, నీ కాళ్ళు.
ఏ it's party time.
Catch. It's all right. Here, Khushi.
వాడికి 4 రోజులు అయింది గ్యాస్ బుక్ చేయమని చెప్పి, లోపల గ్యాస్ అయిపోయింది.
చేజ్రా. అసలు నువ్వు నేను కలిసి తాగితేనే కదరా సెలబ్రేషన్. రోజుకు 10 సార్లు ఫోన్ చేసేవాడి ఒక్కసారి కూడా ఎత్తేవాడిని కాదు. అది నాకు అవసరం ఉంటే తప్పితే. అయినా నువ్వేంట్రా, జాబ్, ఖుషి, రెస్టారెంట్, ఫ్యామిలీ ఇవన్నీ పెట్టుకుని కూడా నేను అలా గుర్తొచ్చావంట్రా. అసలు ఖుషిగా నేను అలా చూసుకుంటా అనుకున్నారా?
టైం అయింది, తాగింది చాలు పదా.
ఈ రెస్పాన్సిబిలిటీ వద్దని నేను చాలాసార్లు పారిపోతా అనుకున్నా. ఎప్పుడైతే శాంతి కూడా నన్ను నమ్మిందని తెలిసిందో,
రే లేట్ అయింది పదరా.
డిస్టర్బ్ చేయకరా, నువ్వు వెళ్ళు.
నువ్వు ఎమోషన్ అయితే దరిద్రంగా ఉంటా. రే
ఖుషిగా నువ్వు అలవాటు పడిపోయారా. సుభద్రతో 4 తిట్లు తినపోతే రోజు గడవట్లా. ఏం అమ్మాయిరా.
మేడం, రెస్టారెంట్ ఓపెనింగ్ అదిరిపోయింది. ఖుషీని యామిని మేడం తీసుకెళ్లారు.
అవును, చెప్పింది నాకు.
ఓ okay okay. ఈ మెనూ చాలా టిపికల్గా ఉంది. దీని మీద ఒక సెగ్మెంట్ కూడా ప్లాన్ చేయాలి.
విక్రమ్ ఇక్కడ.
4 నెలలేంట్రా, లైఫ్ లాంగ్ నేను సుభద్ర కలిసి ఖుషిగా చూసుకుంటాం.
రే రే మీ ఇద్దరు కలిసి ఎలా రా?
ఏమవుతుందిరా, చూసుకుంటాం. అది కాదు,
ఎక్కువైనట్టుంది. ఏ విక్రమ్, చాలు.
కుదురుతుంది. వీడు కిడ్నాప్ చేస్తేనే కదరా మేమిద్దరం కలిసి కాపాడాల్సి వచ్చింది.
రెస్టారెంట్ మీద కన్నేశాడు. ఇద్దరం కలిసే కదరా సెట్ చేసింది. గ్యాస్ లీక్ చేసింది వీడు. మీ ఇద్దరు కలిసి ఉండబట్టే కదరా ఖుషి కొన్ని కాపాడగలను. తన పూర్తిగా అర్థమైపోయిందిరా. తప్పు చేస్తే తిడుతుంది, పడతా. బాధ్యత లేదని అరుస్తుంది, భరిస్తా. ఇంకా అరిచిందనుకో రెండు పెగ్లేసి పడుకుంటా. మీ ఇద్దరం పర్ఫెక్ట్ కాంబినేషన్ రా. అర్థం కాలా? చూడు, ఇదిగో ఈ బాటిల్ మనం, తను సుభద్ర, ఇది ఖుషి. చూసావా? ఇది మా ఫ్యామిలీ.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
లవ్ లవ్ రా.
లవ్వా?
అయినా నీకు చెప్పడం ఏంటి, తనకే చెప్తా, తనకే చెప్తా, తనకే చెప్తా.